హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా ఈరోజు మీకు Dosa రెసిపీ గురించి చెప్దాం అనుకుంటున్నాను. ఆల్మోస్ట్ అందరికీ Dosa రెసిపీ అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు, Dosa ఎలా చేసుకోవాలనేది. ఇన్ కేస్ ఎవరైనా కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు కానీ లేదా పెద్దగా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు నేర్చుకుంటారని ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇంకా మీరు ఎలా చేస్తారనేది కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Dosa మనకి క్రిస్పీగా రావాలంటే కొన్ని టిప్స్ అయితే ఉంటాయండి. అలా ఆ టిప్స్ కనుక పాటిస్తే, మనం పిండి వేసుకున్నప్పుడే ఆ టిప్స్ కనుక పాటిస్తే చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయి ఈ మినప దోశ అనేది. చూసారు కదా ఎంత క్రిస్పీగా అయితే వచ్చిందో. కొందరికి అతుక్కుపోతూ ఉంటాయి. అలా అతుక్కుపోకుండా నీట్గా మనకి Dosa రావాలంటే నేను చెప్పిన టిప్స్ అయితే ఫాలో అయిపోండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ మినపదోశ కోసం ముందుగా ఒక బౌల్లోకి ఒక గ్లాస్ మినపప్పు అయితే యాడ్ చేసుకోవాలి. దానికి 2 గ్లాసుల బియ్యం, ఒక గ్లాస్ మినపప్పుకి 2 గ్లాసుల బియ్యం అనమాట. మీరు ఏ గ్లాస్తో గనక మినపప్పు తీసుకుంటే ఆ గ్లాస్తోనే బియ్యం తీసుకోవాలి. ఇంకా ఈ Dosa క్రిస్పీగా రావడం కోసం ఒక స్పూన్ శనగపప్పు, అలాగే ఒక చిటికెడు మెంతులు కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల Dosa అనేది మంచి క్రిస్పీగా మంచి కలర్గా వస్తుందన్నమాట. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2 గ్లాసుల వాటర్ అయితే వేసుకొని దీన్ని ముందైతే బాగా కడిగేసుకోవాలి. ఇలా కడుక్కున్న తర్వాత ఒక 2 గ్లాసుల వాటర్ మళ్ళీ యాడ్ చేసుకొని ఒక ఓవర్ నైట్ అంతా కూడా దీన్ని నానబెట్టుకోవాలన్నమాట. చూసారు కదా, మరుసటి రోజు అంటే ముందు రోజు నైట్ నానబెట్టిన తర్వాత ఇది మరుసటి రోజు అనమాట. చూసారా, ఇలా మనం ప్రెస్ చేసినట్లయితే మనకి బియ్యం అనేది ఇలాగా అయిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం మిక్సీలో కానీ గ్రైండర్లో కానీ వేసుకొని బాగా మెత్తగా అయితే రుబ్బుకోవాలన్నమాట. నేనైతే కొంచెమే ఉంది కాబట్టి మిక్సీలో వేస్తున్నా. కాస్త ఎక్కువ కనుక ఎవరైనా పెట్టుకున్నట్లయితే దీన్ని గ్రైండర్లో వేసి చేసుకుంటే ఇంకా బాగా దోశలు వస్తాయన్నమాట. ఇంకా నేనైతే మిక్సీలో చేసేస్తున్నాను. అయిపోయింది. ముందుగా మనం డైరెక్ట్గా నీళ్ళు వేసేయకుండా ముందు పప్పును ముద్ద చేసుకొని తర్వాత నీళ్ళు యాడ్ చేసుకోవాలి. కొంచెం కొంచెంగా నీళ్ళు యాడ్ చేసుకుంటూ చేసుకొని ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఇంకా మనకి మెత్తగా అయిపోయింది అన్నప్పుడు దీన్ని అయితే బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా చిన్న గరుకుంటే Dosa అనేది మంచి క్రిస్పీగా అయితే వస్తుంది. ఇది ఒక చిన్న టిప్ అనమాట. ఇంకా దీన్ని ఇలాగా చేసేసుకున్న తర్వాత ఒక 4 to 5 hours అయితే వదిలేయాలి. వదిలేసినట్లయితే ఇది కొంచెం మనకి పొంగడం అనేది జరుగుతుంది. ముందే ఇందులోని సాల్ట్ అయితే యాడ్ చేయొద్దు. ఇలా బాగా మనకి రుబ్బు అయితే పొంగుతుందనమాట. ఈ దోసపిండి బాగా పొంగిన తర్వాత ఇలా ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోని రుచికి తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. బాగా చిక్కగా ఉన్నట్లయితే కాస్త వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని పల్చం చేసుకోండి. మరీ పల్చగా అవసరం లేదు, నేను చూపిస్తున్నాను కదా, ఇలా ఉంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా పల్చగా చేసుకుంటే మళ్ళీ దోశలు అనేవి మనకి బాగా రావన్నమాట. చూసారు కదా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇలా ఉన్న తర్వాత ఒక స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టుకోవాలి. పెనం మీద కాస్త వాటర్ అయితే ముందు చల్లుకొని కాస్త ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని పెనంకి మొత్తం అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత ఈ విధంగా Dosa మధ్యలోకి వేసుకొని రౌండ్గా అయితే ఇలా తిప్పుకోవాలి. జనరల్గా మనకి Minapa dosa అనేది ఇలాగే కదా వేసుకుంటాము. ఇలా వేసుకున్న తర్వాత కాస్త ఆయిల్ ఇందులో యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ దాకా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకొని మరొకసారి ఇలా బాగా అంతటికి పట్టేలాగా అయితే పెట్టేసుకోవాలన్నమాట. పెట్టేసుకుంటే చూసారు కదా ఎంత ఈజీగా వచ్చేస్తుందంటే చేత్తో అయినా తీసేయచ్చు అనమాట. అంత ఈజీగా వస్తాయి మనకి దోశలు. ఇందులో మనం ముందుగా చెప్పిన ఈ టిప్స్ అయితే ఫాలో అయితే అసలు మీకు అతుక్కునే ప్రసక్తే ఉండదు. చూసారు కదా ఎంత నీట్గా అయితే వచ్చాయో. ఇంకా దీన్ని అయితే ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకోవడమేనండి. చాలా ఈజీ రెసిపీ Dosa. దోసపిండి రుబ్బుకోగానే వేసేసుకోకుండా ఒక 4 to 5 hours మనం బాగా దాన్ని అలా పక్కన పెట్టి వదిలేసినట్లయితే చాలా క్రిస్పీగా అయితే వస్తాయండి. ఇంకా మీకు అవకాశం ఉంటే ఒక నైట్ అంతా కూడా వదిలేసినట్లయితే ఇంకా టేస్టీగా వస్తాయి. ఇవి 4 to 5 hours తర్వాత వేసిన దోశలు అనమాట. ఈ విధంగా వచ్చాయి కదా. ఇలా కాకుండా ఒక ఓవర్ నైట్ అంతా కూడా వదిలేసిన తర్వాత మరుసటి రోజు మనం గనక Dosa వేసుకున్నట్లయితే చూడండి, నేను అది కూడా మీకు చూపిస్తున్నాను, ఎంత క్రిస్పీగా ఎంత మంచి కలర్లో వచ్చాయో కదా. చాలా టేస్టీగా ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye bye.